ఆంధ్రప్రదేశ్ను జగన్ సొంత సామ్రాజ్యంగా భావించేవారని రిటైర్డ్ I A S అధికారి పివి రమేష్ అన్నారు. D.B.T విధానంలో డబ్బులు పంపిణీ చేయడం అతిపెద్ద ఓట్ల కొనుగోలు పథకంగా అభివర్ణించారు. అభివృద్ధి అనే ఆలోచన ఉండేది కాదన్నారు. ప్రజల్ని మనుషులుగా కాకుండా ఓట్ల సమూహంగా భావించేవారని అన్నారు. ఏపీ అభివృద్ధి కార్యాచరణపై జనచైతన్య వేదిక నిర్వహించిన చర్చాగోష్ఠిలో పివి రమేష్ పాల్గొన్నారు.
వందల పంతొమ్మిదిలో నేను నేను జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వారి ముఖ్య కార్యదర్శిగా పనిచేశాను. ఆయన ఉద్దేశం ఏమిటంటే, ఇది కొత్త రాజ్యం, రాజ్యాన్ని ఏర్పాటు చేశాం, ఒక రాజ్యం అంతరించిపోయింది, ఇంకో కొత్త రాజ్యం వచ్చింది అనేది ఒక ముఖ్యమైన ఆలోచన. రెండవది ఏమిటంటే కాన్స్టిట్యూషను, రూల్ ఆఫ్ లా, చట్టాలు, పద్ధతులు, వ్యవస్థలు ఇవన్నీ నాకు నాకేమి సంబంధం లేవు. నాకు ప్రభుత్వం అంటే ఇది ఒక రాజరిక వ్యవస్థలో ప్రభుత్వంలో పనిచేసే వాళ్ళంతా నా బానిసలు, వాళ్ళు నేను చెప్పింది చెయ్యాలి. మ్యాక్సిమం గవర్నమెంట్, మినిమం గవర్నెన్స్. చాలా డిపార్ట్మెంట్సు, చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు, చాలామంది ఎంప్లాయీస్, ప్రభుత్వంలో రకరకాల అంశాలు ఉన్నాయి. ఇవేమీ కూడా అసలు ఒక్కసారి కూడా వాళ్ళని అడగడం కానీ, రివ్యూ చేయడం కానీ, ఏం జరుగుతుందో కనుక్కోవడం కానీ చేయలేదు. మూడవ అంశం ఏమిటంటే, ప్రజల న్యాచురల్ రిసోర్సెస్ ఏదైతే ఉన్నాయో అది శాండ్ కావచ్చు, ల్యాండ్ కావచ్చు, మైన్స్ కావచ్చు, తర్వాత ఇంకా ప్రజలకు సప్లై చేసేటువంటి మద్యం కావచ్చు, కాంట్రాక్టులు కావచ్చు, ఇవన్నీ కూడా మా రాజరిక వ్యవస్థలో భాగం. కాబట్టి మేము వాటిని ఏ విధంగా మాకు ఉపయోగకరంగా ఉంటాయో, అంటే ఒక వ్యాపార రీ దృక్పథంతో, అది కూడా ప్రభుత్వ వ్యాపార దృక్పథంతో కాకుండా ప్రభుత్వంతో వనరులను వినియోగించుకొని సొంత విధంగా ఏ విధంగా మనం వ్యాపారం చేసుకోవచ్చు మన కోసం, మన మంచి కోసం అని. తర్వాత నాలుగవది ఎకనామిక్ డెవలప్మెంట్, అంటే గ్రోత్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఎక్కడ, స్ట్రక్చర్ ఆఫ్ the ఎకానమీలో మార్పు చేయాలంటే అగ్రికల్చర్ పెరగాలి, ఇండస్ట్రీ పెరగాలి. తర్వాత రూరల్ అర్బనైజేషన్ చాలా తక్కువ, వన్ థర్డ్ పాపులేషనే అర్బన్ ఏరియాస్లో. ఎందుకంటే పట్టణాల్లో అవకాశాలు ఉంటాయి, సర్వీసెస్ ఉంటాయి, ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఉంటాయి, పిల్లల్ని చదివించుకునే విధానం అవకాశం ఉంటుంది, హెల్త్ కేర్ సర్వీసెస్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. కానీ వీటి మీద అసలు ధ్యాస లేకుండా ఆయన నాకేం చెప్పేవాడంటే, ఇండస్ట్రీ పెడితే ఏమొస్తుందండి, మనకు ఓట్లు వస్తాయా?
వాళ్ళు ఓట్లు వేస్తారా? ఒక విధమైనటువంటి, అంటే అసలు అట్లీస్ట్ ప్రజలు ఓట్లు వేసి గెలిపించారు, ప్రజలకి ఏం చేయాలి, వాళ్ళకి ఎక్స్పెక్టేషన్స్, ఆస్పిరేషన్స్ ఉన్నాయి, డబ్బులు ఇస్తున్నాగా ఇంకేం కావాలి అంటే ఓటర్స్ని, సిటిజన్స్ని ఓటర్స్గా కూడా కాదు, ఓట్ల కింద గణనీయంగా చూడటం. అంటే వీళ్ళు only these are only votes, వాళ్ళకి డబ్బులు ఇస్తాం, దానికి ఒక బటన్ నొక్కుతాం. అంటే ఒక విధంగా మాస్ బ్రైబింగ్ స్కీమ్ జరిగింది ఐదేళ్ల పాటు. డబ్బులు డబ్బులు అవసరమే, కొంతమందికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఉంది, కానీ ఎవరికి ఇవ్వాలి, ఎందుకు ఇవ్వాలి? లేకపోతే ఊరికే బటన్లు నొక్కి డబ్బులు ఇస్తే మేము డబ్బులు చేసుకుంటున్నాం, మీకు డబ్బులు ఇస్తున్నాం, ఇంకేం కావాలా మీకు, అంతకంటే కావాలా, అది కాదా రాజ్యం అంటే, రాజ్యాధికారం అంటే, రాజ్యం పరిపాలన అంటే అది కాదా అనే ఒక అభిప్రాయాన్ని మనం ప్రజల్లోకి దురదృష్టితో తీసుకెళ్తున్నాం. దొంగతనంగా మోసపూరితమైనటువంటి వ్యాపారం ఏదైతే చేస్తారో ఆ విధంగా రాష్ట్రాన్ని ఒక మోసపూరితమైనటువంటి వ్యాపార సంఘం కింద మార్చేస్తారు ఐదేళ్ల.